ఉరకల పరుగుల జీవితం స్టార్ట్ అయిందండి. ఒకప్పుడు వెస్ట్రన్ కంట్రీస్ తోటి ఈక్వల్గా మన ఇండియా వేగం పుంజుకుంది. వెస్ట్రన్ కంట్రీస్లో 40-50 ఏళ్ళు కదా ఎవరికి కూడా మొబైల్స్ కూడా మరొకటి కూడా లేదండి. మన ఇండియాలో మొబైల్ వచ్చే టైంకి అమెరికాలో కూడా ఇంకా పేజర్సే వాడుతున్నారు. అంత ఫాస్ట్గా మనం డెవలప్ అయిపోయాం. గత 10 ఏళ్ళ నుంచి అమెరికాతో ఈక్వల్గా, వెస్ట్రన్ కంట్రీస్ తోటి ఈక్వల్గా శాలరీస్ వచ్చినాయి. అండ్ ఆల్సో అందరూ గేటెడ్ కమ్యూనిటీస్ వెల్లర్స్లోకి మారిపోయారండి. వాటిని సంపాదించడం కోసం 24 గంటలు కష్టపడుతున్నారు, 24 గంటలు ఆలోచిస్తున్నారు. వాడికంటే నేను ముందుండాలి, వాడితో ఈక్వల్గా ఉండాలి, వాడు ఏ కారు కొంటున్నాడు నేను వేరే ఏ కారు కొనాలి, వాడు ఏ ఇల్లులోకి వెళ్తున్నాడు నేనే ఇల్లు కొన్నాడు, వాడికి ఏ ప్రాపర్టీస్ ఉన్నాయి నాకు ఏ ప్రాపర్టీస్ ఉండాలనే కంపారిజన్ బాగా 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 పెరిగిపోయింది. దాంతో స్ట్రెస్ విపరీతంగా పెరిగింది, ఆదాయాలు విపరీతంగా పెరిగాయి, జీతాలు బాగా పెరిగాయి, జీవితం తగ్గిపోయింది, మనీ బాగా పెరిగింది, మనశ్శాంతి తగ్గిపోయింది. సరే, స్ట్రెస్ పెరిగిందండి, యాంగ్జైటీ పెరిగింది, వర్క్ లోడ్ పెరిగింది, డబ్బులు బాగా వస్తున్నాయి, మంచి వాతావరణంలో ఇల్లులు కట్టుకుంటున్నారు, కార్లు కొనుక్కుంటున్నారు, పిల్లలు మంచి ఎడ్యుకేషన్ అండి. ఇప్పుడు సంపాదించే వాళ్ళకి ఫీజులు కట్టడానికి వాళ్ళ పేరెంట్స్ లేవు ఒకప్పుడు. ఇన్ని బాగానే ఉన్నాయి. మరి మనశ్శాంతి ఉందా? లేదు. యాంగ్జైటీ పెరిగిపోయింది, డిప్రెషన్ పెరిగిపోయింది, స్ట్రెస్ పెరిగిపోయింది, ఒబేసిటీ పెరిగిపోయింది, డయాబెటీస్ పెరిగిపోయింది, హైపర్ టెన్షన్ పెరిగిపోయింది, మైగ్రేన్ పెరిగిపోయింది. ఇవన్నీ ఎందుకు పెరిగిపోతున్నాయి? లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అంటారు వీటిలన్నింటినీ కూడా. పూర్వకాలం ఒకరి నుంచి ఒకరికి కమ్యూనికబుల్ డిసీజెస్ వచ్చాయండి. అంటే ఒకరి నుంచి ఒకరికి సంక్రమించే జబ్బులు, అంటే సిఫిలిస్ అని, గనేరియా అని, హెచ్ఐవి అని ఇటువంటివి వచ్చేవి. వాటిని కమ్యూనికబుల్ డిసీజెస్ అంటేవారు, సంక్రమించే జబ్బులు. ఇప్పుడు NCD non communicable diseases, వీటిలో లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అంటారు. లైఫ్ స్టైల్ కారణంగా వచ్చే జబ్బులు కాబట్టి లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అంటారు. ఎవరు ప్రశాంతంగా ఉన్నారు? వాడి కారు మంచిది, ఇల్లు మంచిది, కుటుంబం మంచిది, ఇంట్లో ఒక పెద్ద 120 ఇంచుల టీవీ ఉంది, వాడి చేతిలో ఉన్న మొబైల్ మంచిది, అన్నీ లేటెస్టే. ఒక వెర్షన్ తర్వాత ఒక వెర్షన్, ఒక వెర్షన్ తర్వాత పెంచుకుంటూ పోతారు. But are updated yourself? నువ్వు అప్డేట్ అయ్యావా? నువ్వు ఎన్ని రోజులైంది వాకింగ్ చేసి, ఎన్ని రోజులైంది యోగా చేసి, ఎంతకాలం అయింది నీకు ఎండ తగిలి, ఎంతకాలం అయింది సమతుల్య భోజనం చేసి? ఇలా నొక్కితే స్విగ్గీ 7 నిమిషాల్లో వచ్చేస్తుందండి, క్విక్ కామర్స్. ఇలా నొక్కితే 7 మినిట్స్లో బ్లింకిట్ నుంచి వచ్చేస్తున్నాయండి, క్విక్ కామర్స్. ఇలా నొక్కితే బీబీ డైలీ నుంచి 10 నిమిషాల్లో వచ్చేస్తున్నాయండి, క్విక్ కామర్స్. అంతే క్విక్గా నీ ఆరోగ్యం పాడైపోయింది. ప్రతిదీ ఇల్లంతా గూగుల్ మయమే.
డోర్ ఓపెన్ అంటే డోర్ ఓపెన్ అవుతుంది, ఫ్యాన్ క్లోజ్ చేయమంటే ఫ్యాన్ క్లోజ్ అవుతుంది, మాట్లాడితే అన్నీ పనిచేస్తున్నాయి, టీవీలు కానీ ఫ్రిడ్జ్లు కానీ, లేదా కూడా ఇంట్లో అన్ని వస్తువులు కూడా గూగుల్ తోటి లింక్ అయిపోయి మాట్లాడేస్తున్నాయి. ఎక్కడి నుండో ఇక్కడ ఆపరేట్ చేసుకోవచ్చు. Mind is working, body is not working. మరి జబ్బులు పెరిగిపోతున్నాయి, డబ్బులు వేస్ట్ అయిపోతుంది. అర్రి వర్రి కర్రీల వల్ల జబ్బులు వస్తాయి. అర్రి వర్రి కర్రీల వల్ల అర్రి వర్రి జీవితం అయిపోయిందండి. కంటిన్యూస్గా వర్రీ అవుతూనే ఉన్నామండి. అడ్డమైన గడ్డి తినేస్తున్నాం. పూర్వకాలం ఇంట్లో దంచిన ధాన్యాలతోటో చట్నీలతోటో లేదంటే కందిపొడి లాంటి వాటితో చేసేవారు. ఇప్పుడు బయట నుంచి తెప్పించుకోవడం మొదలుపెట్టారు కర్రీ పాయింట్లు. ఇప్పుడు స్విగ్గీలో ఆర్డర్ పెట్టుకుంటున్నామంటే జొమాటో లాగానే. దాంట్లో ఏ ఆయిల్ వేస్తున్నాడో మీకు తెలియదు, ఎంత ఫ్యాట్ ఉంటుందో మీకు తెలియదు, మీకు కావలసిన అన్ని గుణాలు ఉన్నదో కూడా మీకు తెలియదండి. తింటున్నావు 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 తింటున్నావు. తిండి కలిగితే కండగలను కండవాలగడే మనిషి అన్నాడు గురజాడ అప్పారావు. ఆనాడు సరైన తిండి ఉండేది కాదండి, డైట్ ఉండేది కాదండి, అది అండర్ న్యూట్రిషన్ అనేవారు. ఇప్పుడు తిండి కలిగితే కండగలను కండగలవాడే డయాబెటిక్ అని చెప్పేసి ముందు పొట్ట వెనకాల రెండు పిరుదులు వచ్చేస్తున్నాయి. ఓవర్ న్యూట్రిషన్ అండి. ఒకప్పుడు అండర్ న్యూట్రిషను, మాల్ న్యూట్రిషన్ అని రెండు జబ్బులు ఉండే భారతదేశానికి. మాల్ న్యూట్రిషన్ అంటే సరైన సమతూకమైన పదార్థాలు ఉండి కాదు. అండర్ న్యూట్రిషన్ అంటే ఎంత అవసరం అంతకంటే తక్కువ ఉండేది అనమాట. ఇప్పుడు ఓవర్ న్యూట్రిషన్, అవసరాన్ని మించి క్యాలరీలు తీసుకుంటున్నాం, ఫిజికల్ యాక్టివిటీ లేదు. ఇప్పుడు నువ్వు ఎంత అన్నా సంపాదించుకోదు, నీ ఇష్టం, ఎంతన్నా నువ్వు గొప్పోడైపో, ఎన్ని కార్లన్నా కొనుక్కో, ఎన్ని కోట్లు పెట్టి ఇళ్ళన్నా కొనుక్కో, బట్ నీ గురించి ఆలోచించావా? నీ వెర్షన్స్ అన్నీ ఇంట్లో ఉన్న మెషిన్స్ వెర్షన్స్ మారుతున్నావు, నీ వెర్షన్ మార్చుకున్నావా? నువ్వు అప్డేట్ అయ్యావా? నువ్వు అప్గ్రేడ్ అయ్యావా? అలా అప్గ్రేడ్ అవడం కోసం నేను చాలా వీడియోలు చెప్తాను ఉన్నాను. నువ్వు ఎంతైనా సంపాదించు, నీకు ఎంత స్ట్రెస్ అన్నా రాని, కానీ స్ట్రెస్ని మేనేజ్ చేసుకో. నీకు ఎన్ని వర్రీస్ అయినా రాని వర్రీస్ని మేనేజ్ చేసుకో. ఎంత ఎమోషన్స్ అయినా రాని ఎమోషనల్ మేనేజ్మెంట్ తెచ్చుకో. ఎన్న అనారోగ్య సమస్యలు రాకుండా హెల్త్ మేనేజ్మెంట్ చేసుకో. నువ్వు వచ్చిన డబ్బు సంపాదించింది వేస్ట్ కాకుండా ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ నేర్చుకో. నిన్ను నువ్వు మేనేజ్ చేసుకోవడం నేర్చుకో, సెల్ఫ్ మేనేజ్మెంట్, కమ్యూనికేషన్ బాగా స్కిల్స్ నేర్చుకో, ఇంటర్పర్సనల్ రిలేషన్స్. ఇవన్నీ బాగున్నప్పుడు 50 ఏళ్ళ క్రితం అమెరికా, కెనడా, లండన్లో మనశ్శాంతి లేక, వెస్టర్న్ కంట్రీస్లో మనశ్శాంతి లేక మన యోగుల్ని లేదంటే మెడిటేషన్ని, మన యొక్క స్పిరిచువాలిటీని అడాప్ట్ చేసుకుని పెద్ద పెద్ద యోగులు బాబాలు అయిపోయి వేల కోట్ల లక్షల కోట్ల రూపాయలు సంపాదించేశారండి. సేమ్ 40-50 ఇయర్స్ క్రితం వెస్టర్న్ కల్చర్లో ఏం జరిగిందో ఇప్పుడు అదే ఉంది. మనీ ఉంది, మనశ్శాంతి లేదు, పీస్ ఆఫ్ మైండ్ లేదు. పీసెస్ ఆఫ్ మైండ్ అన్ని పీసెస్ ఆఫ్ మైండే.
ఈ పీస్ ఆఫ్ మైండ్ ఎక్కడ దొరుకుతుందని చెప్పేసి కొంతమంది స్పాలకు వెళ్తున్నారు, కొంతమంది మందు కొడుతున్నారు, కొంతమంది పిజ్జా తింటున్నారు, కొంతమంది బర్గర్ తింటున్నారు. ఇంకెక్కడన్నా వెతుకుదాం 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 అని పబ్ కల్చర్ పెరిగిపోతుంది, గంజాయి కల్చర్ పెరిగిపోతుంది, డ్రగ్స్ కల్చర్ పెరిగిపోతుంది, సబ్స్టెన్స్ అబ్యూజ్ డిజార్డర్స్ పెరిగిపోతున్నాయి, ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్స్ పెరిగిపోతున్నాయి, విపరీతమైన ఒకరికొకరు అనుమానించుకోవడాలు, ఒకరికొకరు కుట్ర పన్నడాలు, ఎక్కడ ఏది దొరుకుతుందో తెలియకుండా ఎక్కడ దొరుకుతుందో అని వెతుకుతూ ఉన్నారనమాట. 40-50 ఇయర్స్ క్రితం వెస్ట్రన్ కల్చర్లో అక్కడ కూడా డబ్బు ఉంది, అక్కడ కూడా మనశ్శాంతి లేదు, అక్కడ కూడా బిజీ బిజీ లైఫ్, అక్కడ కూడా ఉరకలు పరుగుల లైఫ్, అక్కడ కూడా కంటిన్యూస్గా లాట్ ఆఫ్ వర్క్ తోటి ఉన్నప్పుడు ఇండియన్ కల్చర్లో ఉన్న స్పిరిచువాలిటీని, మెడిటేషన్ని, మహేష్ యొక్క ట్రాన్సెండెంటల్ మెడిటేషన్ని, Swami Rama institute of yoga and conscious పెంజిల్వాలో పెట్టిన దాన్ని, అలాగే మన జన్ సంబంధించిన విపాసన మెడిటేషను, మైండ్ఫుల్ మెడిటేషను, జన్ మెడిటేషను, అలాగే సోహం మెడిటేషను, రామచంద్ర మిషన్ మెడిటేషన్లు, ఇవన్నీ వరల్డ్ అంతా ఆర్ట్ ఆఫ్ లివింగ్వి, స్వామి రజనీష్వి, ఇవందరూ అట్రాక్ట్ అయ్యారండి ఇటువంటి వాటికి స్పిరిచువలిజానికి. అది భారతదేశంలో ప్రిన్సిపల్స్ ప్రపంచం అంతా పాటిస్తున్నాయి. ఇప్పుడు భారతదేశానికి కూడా 10-15 ఏళ్ళ నుంచి అదే పరిస్థితి వచ్చేసింది. ఆ పరిస్థితి రాకూడదు అనుకుంటే నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, సైక్ సోమా డైట్. సైక్ అంటే మనసుకి కొంత ఎక్సర్సైజ్, అది మెడిటేషను, ప్రాణాయామం, మ్యూజిక్ వినడము, మొక్కలకు నీళ్ళు వేయడం, లేదంటే కుక్కలు వాకింగ్ తీసుకెళ్ళడం. సోమ అంటే శరీరానికి ఒక ఎక్సర్సైజ్ కావాలి, వాకింగ్ కావచ్చు, డ్యాన్స్ కావచ్చు, సైక్లింగ్ కావచ్చు, స్విమ్మింగ్ కావచ్చు, జిమ్కి వెళ్ళడం కావచ్చు, డంబులు తోటి చేయడం కావచ్చు, డంబులు లేకపోతే వాటర్ బాటిల్ తోటి కూడా చేసుకోవచ్చు, ఏదో ఒకటి చేయడం అండి. అంటే diet, psych Soma diet. Diet అంటే ఫుడ్, వెల్ బ్యాలెన్స్డ్ డైట్ కావాలి. ఫ్రూట్స్, వెజిటబుల్స్, నట్స్, సీడ్స్ అన్నీ తీసుకోవాలి. ప్రతి గంటకి మంచినీళ్ళు తాగుతూ ఉండాలి. 8 నుంచి 12 గ్లాసులు మంచినీళ్ళు తాగాలి. బాడీలో నీళ్ళు లేకపోతే డిహైడ్రేషన్ వస్తుందండి, స్ట్రెస్ అనేది తగ్గదండి, అనారోగ్యం అచ్చకుక్కల వెనకాల వస్తుంటుంది. జంక్ ఫుడ్ తినరు. జంక్ ఫుడ్లో జంకే ఉంటుందండి, ఓన్లీ క్యాలరీస్ ఉంటాయి, న్యూట్రిషన్ వాల్యూస్ ఉండవండి. అదే ఎక్కువ తింటున్నారు. ఎనీ ప్యాకేజ్డ్ ఫుడ్ తినద్దు. ప్యాకేజ్డ్ ఫుడ్ నిల్వ ఉండడం కోసం దాంట్లో సోడియం లాంటి రకరకాల సాల్ట్స్ కలుపుతారు. ఉబ్బడం కోసం, అందంగా ఉండడం కోసం వంట సాడా లాంటివి కలుపుతారు. ఇవన్నీ కూడా బ్యాడ్ కెమికల్స్ అండి. దాంట్లో ఉండే ఆయిల్ బ్యాడ్ ఆయిల్ అండి. నిలవంచడం కోసం ఉండే ఏవేవే కెమికల్స్ ఎత్తారో అవన్నీ కూడా కిడ్నీలకి, హార్ట్కి, బ్రెయిన్కి, బాడీ అంతరికి కూడా డ్యామేజ్ చేస్తుంది. మీరు ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఎక్కువ పని చేయగలగాలి. ఈనాడు సూసైడ్స్ పెరిగిపోతున్నాయి, చచ్చిపోవాలనే ఫీలింగ్ పెరిగిపోతుంది, మూడు బలాలు దెబ్బలాట పెరిగిపోతున్నాయి, డిజిటల్ అడిక్షన్స్ వచ్చేస్తున్నాయి. డిజిటల్ టైమింగ్ని తగ్గించాలండి, డిజిటల్ ఫాస్టింగ్ అంటాం. ఎంత వీలైతే అంత మొబైల్కి దూరంగా ఉండండి, ఎంత వీలైతే అంత పుస్తకాలు చదువుకోండి, ఎంత వీలైతే అంత మంచి మ్యూజిక్లు వినండి, ఎంత వీలైతే అంత మొక్కలు పెంచుకోండి, ఎంత వీలైతే అంత సత్సాంగత్యం మంచి వాళ్ళతోటి స్నేహం చేయండి. ఇవన్నీ పాటిస్తే ఈ ఉరకల పరుగుల జీవితంతో మనశ్శాంతి ఎక్కడ ఉందో అని వెతకద్దండి. మనశ్శాంతి అనేది ఇన్విజిబుల్లా విజిబుల్లా కనిపించదండి, అది మనసుది ఇన్విజిబుల్ లోపల ఉంటుంది, అదే అంతర్యామి. లోపల నుంచి చూడడం మొదలుపెట్టు. పై ఉన్న వస్తువుల ద్వారా, పై ఉన్న కంపారిజన్ ద్వారా, పై ఉన్న మెటీరియలిస్టిక్ వరల్డ్ ద్వారా వచ్చేది సంతోషం కాదండి, సదుపాయాలు మాత్రమే. ఆ సదుపాయం వచ్చిన కొన్ని రోజులకి దాని మీద మోజుపోతుంది, కొత్త సదుపాయం కావాలనిపిస్తుంది. కొత్త సదుపాయం వచ్చే కొలితే డోపమైన్ వస్తుందండి, అది మళ్ళీ బోర్డు కొడుతుంది, డోపమైన్ తగ్గిపోతుందండి. ఇంకా ఇంకా వస్తువులు ఇంకా ఇంకా ఓటీటీలో చూసుకుంటూ చూసుకుంటూ పోతాం. ఫైనల్గా నీ అనారోగ్యం అచ్చుకుక్కల వెనకాల వస్తుంది, ఆరోగ్యం పాడైపోతుంది, మనశ్శాంతి పాడైపోతుంది. నేను చెప్పినవన్నీ మీరు పాటిస్తే నువ్వు ఎక్కువ కోట్లు సంపాదించి గొప్పవాడైపోయావు. ప్రపంచంలో టాప్ కోటీశ్వరులందరూ మన ఇండియన్సే, టాప్ సీఈఓలందరూ మన ఇండియన్సే. గొప్ప స్థితిగా వచ్చాం మనం. మరి ఆరోగ్యంగా కూడా ఉండాలి కదండి, ప్రశాంతంగా కూడా ఉండాలి కదండి, వెల్నెస్ కూడా ఉండాలి కదండి. ఈ వెల్నెస్ కోసం నేను చెప్పినవన్నీ పాటిస్తే మీరు వెల్నెస్ ఉంటుంది. ఇల్నెస్కి వెల్నెస్కి మధ్య ఉన్నది ఒకటే. ఐ అంటే ఈగో, అది వదిలేస్తే ఐను ఊయిగా మారితే ఇల్నెస్ పోయి wellness, VWE I illness, I తీసేసేయండి, వి పెట్టండి, వెల్నెస్. సో I నేను గొప్ప ఉండేవా, నేను గొప్ప ఉండేవా ఇవన్నీ వదిలేసి వై మనమందరం బాగుండాలనే ఫీలింగ్ ఒకటే వచ్చిందంటే దెబ్బకి ఈ రెండు కలిస్తే చిన్ముద్ర జీరో సంపూర్ణం, జీరో కాదు సంపూర్ణం అవుతుందండి. నువ్వు నేను కలిస్తే మనం, మనం మనం కలిస్తే జనం, జనం కలిస్తే ప్రపంచం. సమిష్టి దీవంలోనే అద్భుతమైన ఆనందం, సంతోషం ఉంటుంది. నీకు నేను, నాకు నేను, ఒకరికొకరు, నువ్వు నేను అన్న భావంతో ముందుకెళ్ళండి. భారతీయ తత్వంలో ఉన్న అద్భుతమైనది. ఇది నచ్చితే లైక్ చేయండి, నచ్చిందని కామెంట్ బాక్స్లో రాయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టండి, సోషల్ మీడియా స్టేటస్లో పెట్టండి. మీ నుంచి ఎంత ఎంకరేజ్మెంట్ వస్తే నేను అన్ని మంచి మంచి వీడియోలు చేసి మిమ్మల్ని అద్భుతమైన మనోవికాసం వైపు నేను ప్రయాణించేటట్టు చేస్తాను. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ కాంతి గారు. నమస్తే.